హ్మ్.
ఆడొచ్చి ఖాళీ స్థలంలో బిల్డింగ్ ఎడగట్టుకుని ఏరియాని డెవలప్ చేస్తాడు. విత్తు ముందా చెట్టు ముందా అంటారు.
అవును.
హైదరాబాద్కి ఎవడైనా ఎందుకు వస్తానంటాడు, ఆల్రెడీ డెవలప్ అయిన సిటీ కాబట్టి.
హ్మ్. హ్మ్. అదే గదా!
అదే అనంత దాని పేరు ఏంటిది, కరీంనగర్కి ఎందుకు పోవట్లా, వరంగల్కి ఎందుకు పోవట్లా, ఎక్కడ ఎందుకు, మెదక్కి ఎందుకు పోవట్లేదు, ఆ పక్కన ఉన్న రంగారెడ్డికి ఎందుకు పోవట్లేదు ఇండస్ట్రీస్, హైదరాబాద్ హైటెక్ సిటీ అయ్యే ఎందుకు వచ్చినాయి?
హ్మ్. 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 కానీ వీళ్ కానీ ఈయనన్నట్టు అమరావతిని నిజంగా మెగా సిటీ చేయాలి అంటే ఇప్పట్లో అవ్వదేమో. ఒక పదేళ్ళు, ఇరవై ఏళ్ళు టైం పడుతుందేమో, ముప్పై ఏళ్ళు. కానీ ఈ రెండు మాత్రం తిరుపతి, విశాఖ ఆల్రెడీ డెవలప్ అవుతున్న సిటీలే. విశాఖ అయితే డెవలప్ అయిన సిటీ, తిరుపతి కూడా ప్రముఖ ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం ఉన్న సిటీ కాబట్టి చాలా త్వరగానే అయిపోద్ది. అంటే మెగా సిటీ చేసిన మార్కు మాదే అని చెప్పుకునే ముద్రలో భాగంగా వీటిని ఎంచుకున్నారా? అమరావతిని ఆ స్థాయిలో చేయగలడం అనేది అంత త్వరగా సాధ్యం అవుతుందా?
ఆల్రెడీ డెవలప్ అయినది నా వల్లనే అని చెప్పుకోవడం బిగిన్ చేశారు. ఇప్పుడు హైదరాబాద్ అట్ట నా వల్ల అనేది, విశాఖపట్నం ఆల్రెడీ డెవలప్డ్, తిరుపతి వచ్చేటప్పటికి ఆల్రెడీ ఒక ఆధ్యాత్మిక క్షేత్రమే కాదు, అక్కడ ఇండస్ట్రీస్ చాలా వచ్చినాయి.
ఉమ్. అవును. ఉమ్. అవునవును.
చంద్రబాబు గారి టైంలో బిగిన్ అయినాయి రెండు వేల పద్నాలుగు ఐదు అంతకుముందే బిగిన్ అయినాయి.
చుట్టుపక్కల చిత్తూరు.
రాజశేఖర రెడ్డి హయాంలో నేను ఉండగానే కొన్ని వందల వార్తలు కవర్ చేసి అక్కడ ఇండస్ట్రీస్, మన రే రేణిగుంట చుట్టుపక్కల బోల్డ్ ఉన్నాయి ఇండస్ట్రీస్.
ఉమ్. ఉమ్. అవును. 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 ఉన్నాయి.
దాంతోపాటుగా ఇంకా డెవలప్ కావాల్సడానికి అవకాశం ఉన్నటువంటిది అంటే సాఫ్ట్వేర్ హబ్ కూడా అక్కడ.
అవును.
ఎందుకయ్యా అంటే బెంగళూరు చెన్నైకి దగ్గరలో ఉంటుంది, అక్కడ తయారు చేసుకుని ఈజీగా పోవచ్చు అక్కడికి.
దగ్గర. అవును. అవును.
అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ అద్భుతంగా చేయొచ్చు అక్కడ.
అవును. హ్మ్. హ్మ్.
మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో మాత్రం ఫెయిల్ అవుతున్నారు అక్కడ, చెయ్యాలి అది.
హ్మ్.
ప్రస్తుతానికి అక్కడ ఏంటంటే కేవలం డివోషనల్ టూరిజం మీద డిపెండ్ అయ్యి బతికేస్తుంది తిరుపతి నగరం.
అవును.
ఈ మధ్యన మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్, సెల్ ఫోన్ కంపెనీలన్నీ అక్కడే మ్యానుఫ్యాక్చరింగ్లో మ్యాక్సిమం వందకి తొంభై ఐదు అక్కడే తయారు చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.